సినిమా అంటే ఓ చిత్రం విచిత్రం, మనల్ని మైమరిపించి అనంత లోకాల్లోకి తీసుకెళ్తుంది. సినిమా అంటే మనకు ఇష్టమైన అల్లరి. మన ముందు అల్లరి చేస్తూ మనకి ఆనందాన్ని ఇస్తుంది సినిమా. అల్లరి చేసే సినిమాకి అల్లరి అనే టైటిల్ ఉంటే ఇంకా అల్లరి చేస్తుంది సినిమా. ఈ వీడియోలో అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమాలు ఏవి అనేది తెలుసుకుందాం పదండి. అల్లరి అనే పదం వింటే మనకు ముందుగా గుర్తొచ్చేది అల్లరి నరేష్. డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ చిన్న కొడుకుగా 2002లో అల్లరి అనే డెబ్యూ మూవీతో పరిచయమై తెలుగు ప్రేక్షకులను అద్భుతంగా తన అల్లరితో నవ్వించి అల్లరి అనే పదాన్ని తన ఇంటి పేరుగా మార్చుకున్నారు అల్లరి నరేష్. ఈ మూవీకి చలపతిరావు కొడుకు రవిబాబు దర్శకత్వం వహించారు. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమా అల్లరి బుల్లోడు. 1978లో సూపర్ స్టార్ కృష్ణ జయప్రద జంటగా నటించిన చిత్రం ఇది. మారుతి కంబైన్స్ పతాకంపై జీసీ శేఖర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకి కె చక్రవర్తి సంగీతం అందించారు. మళ్ళీ ఇదే టైటిల్తో 2005లో నితిన్ త్రిష జంటగా ఓ సినిమా వచ్చింది. అల్లరి బుల్లోడు అనే టైటిల్ని మళ్ళీ రిపీట్ చేశారు నితిన్. ఈ సినిమాకి దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. నెక్స్ట్ 1987లో నరసింహం బాలకృష్ణ భానుప్రియ జంటగా కలిసి నటించిన సినిమా అల్లరి కృష్ణయ్య. ఈ సినిమాకి నందమూరి రమేష్ దర్శకత్వం వహించారు. ఈ మూవీకి చక్రవర్తి సంగీతం అందించారు. నెక్స్ట్ 2005లో అల్లరి అనే టైటిల్తో మరో సినిమా వచ్చింది బాలయ్య బాబుది. ఆ చిత్రం అల్లరి పిడుగు. జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో నటించారు. బాలయ్య సరసన చార్మి, కత్రినా కైఫ్ నటించారు. మణిశర్మ ఆల్బమ్ అదిరిపోయింది. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన block buster cinema Allari Priyudu. Angry young man Rajasekhar, Ramyakrishna, Madhubala జంటగా వచ్చిన ఈ సినిమా 1993లో విడుదలైంది. ఈ చిత్ర విజయానికి కారకులు ఈ సినిమాని తీర్చిదిద్దిన దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు, అద్భుతమైన సంగీతం అందించిన ఎంఎం కీరవాణి. మ్యూజికల్ బ్లాక్ బస్టర్గా ఇప్పటికీ ఎవర్ గ్రీనే ఈ సినిమా. నెక్స్ట్ రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన మరో బ్లాక్ బస్టర్ అల్లరి ప్రేమికుడు. జగపతి బాబు, సౌందర్య, రంభ, కాంచన్ జంటగా అల్లరి చేసిన సినిమా ఇది. ఎంఎం కీరవాణి మ్యూజిక్ సినిమాకి హైలైట్గా నిలిచింది. 1994లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. రాఘవేంద్రరావు నుంచి వచ్చిన మరో అల్లరి టైటిల్ సినిమా అల్లరి మొగుడు. 1992లో వచ్చిన అల్లరి మొగుడు సినిమాలో హీరోగా కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, హీరోయిన్స్గా రమ్యకృష్ణ, మీనాలు నటించారు. ఆద్యంతం హాస్యాన్ని పండించే సినిమాగా అద్భుతంగా అలరించి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది అల్లరి మొగుడు. నెక్స్ట్ అసలు సిసలైన మాస్ కమర్షియల్ అల్లరి టైటిల్ సినిమా అల్లరి అల్లుడు. కింగ్ నాగార్జున, మీనా, నగ్మా, వాణిశ్రీ లీడ్ రోల్స్లో వచ్చిన అల్లరి అల్లుడు 1993లో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ హైలైట్గా నిలిచింది. ఈ మూవీలో నాగార్జున స్టైల్ అదిరిపోయింది. ఆ కథే వేరు అంటూ కలెక్షన్ల వర్షం కురిపించారు నాగార్జున. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమా అల్లరి పోలీస్. 1994లో మోహన్ బాబు హీరోగా ఆమని, మాలశ్రీ హీరోయిన్స్గా వచ్చిన చిత్రం అల్లరి పోలీస్.
ఉప్పలపాటి నారాయణరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పెద్దగా వర్కౌట్ అవ్వలేదనే చెప్పాలి. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమా అల్లరి పెళ్ళాం. శివాజీ రాజా, శుభశ్రీ జంటగా నటించిన చిత్రం ఇది. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన mass cinema Allari Ramudu. Young tiger ఎన్టీఆర్తో mass director B Gopal చేసిన చిత్రం ఇది. 2002లో వచ్చిన ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన ఆర్తి అగర్వాల్, గజాల జంటగా నటించారు. ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ అదిరిపోయింది. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. నగ్మా ఆర్తి అగర్వాల్కి తల్లి పాత్రలో నటించారు. కె విశ్వనాథ్ ముఖ్య పాత్రలో మరిపించారు. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమా 1994లో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ నటించిన కామెడీ సినిమా అల్లరోడు. నెక్స్ట్ అల్లరి అనే టైటిల్తో వచ్చిన సినిమా అల్లరి బావ. సూపర్ స్టార్ కృష్ణ, జయప్రద జంటగా వచ్చిన ఈ సినిమాకి సాంబశివరావు దర్శకత్వం వహించారు. 1980లో విడుదలైంది ఈ సినిమా. అల్లరి అనే టైటిల్తో వచ్చిన మరికొన్ని సినిమాలు అల్లరి నరేష్ నా అల్లరి, మురళీమోహన్ నటించిన అల్లరి వయస్సు, మీనా లీడ్ రోల్లో నటించిన అల్లరి పిల్ల, అల్లరి పిల్లలు, ప్రశాంత్ హీరోగా నటించిన అల్లరి ప్రేమ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.